వందనాలు వందనాలు అభినందన చందనాలివే అనే గేయాన్ని రాసినవాడు? శేషం లక్ష్మీనారాయణ. అభినందన పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? గేయ కవిత. జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చినవారు? లాల్ బహదూర్ శాస్త్రి. దేశానికి వెన్నెముక వంటి వారు ఎవరు? రైతు. స్నేహబంధం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందును? నీతి కథ. వేటగాడు వస్తున్నాడు, వడివడిగా నడవండి అని స్నేహితులను తొందరపెట్టింది ఎవరు? కాకి. ప్రత్యేక అవసరాలున్న పిల్లలను కలిసి వాళ్ళలో ఆత్మవిశ్వాసం నింపినవారు ఎవరు? Helen Keller. స్నేహబంధం పాఠ్యభాగంలో జింక నేర్చుకున్న భాష ఏది? మానవ భాష. వర్షం పాఠ్యభాగ రచయిత ఎవరు? పల్లా దుర్గయ్య. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యాన్ని ఏమంటారు? ఖండకావ్యం. క్రింది వానిలో పల్లా దుర్గయ్య రచన కానిది ఏది? జలగీతం. 16వ శతాబ్ది యందలి ప్రబంధ వాఙ్మయం తద్వికాసం అనే అంశంపై పరిశోధన పల్లా దుర్గయ్య ఏ యూనివర్సిటీలో చేశారు? ఓయూ. అంబేద్కర్ కెలుస్కర్ బహుమతిగా ఇచ్చిన గ్రంథం ఏది? గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే విలువైన మాటల్ని అంబేద్కర్ ఏ మతం నుండి గ్రహించాడు? బౌద్ధం. ఎక్కువ కాలం నిలకడ లేకుండా ఉండే సిరి ఏది? నడమంత్రపు సిరి. లేఖ పాఠ్యభాగంలో లేఖ రాసిన వారు ఎవరు? ఎస్ శైలజ. ఆచార్య నాగార్జునుడు విశ్వవిద్యాలయం ఏ కొండపై స్థాపించాడు? నాగార్జున కొండ. వెయ్యి స్తంభాల గుడి ఎక్కడ ఉంది? హన్మకొండ. తెలుగులో తొలి కందక పద్యాలు జినవల్లభుని ఏ శాసనంలో కలవు? కుర్క్యాల శాసనం. ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా కుతుబ్షా కట్టించిన కట్టడం ఏది? చార్మినార్. పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని ఏమంటారు? విభక్తులు. మకుట నియమం, సంఖ్యా నియమం గల సాహితీ ప్రక్రియ ఏది? శతకం. సుమతి శతకం, నీతిశాస్త్రం, ముక్తావళి గ్రంథాలను రాసినవారు? 1 మరియు 3. క్రింది వానిలో కౌకుంట్ల నారాయణరావు రాసిన శతకం ఏది? ప్రభుతనయ శతకం.
నహల్ కృష్ణమాచార్యులు రాసిన ఖండకావ్యమేది? రత్నమాల. కొడుకుల్ పుట్టరంటచు నేర్తు రవివేకుల్ అనే పద్యాన్ని రాసిన శతక కవి? ధూర్జటి. కాలనాగు అనగా ఎవరు? నల్లత్రాచు. లింగ వచన విభక్తులు కాని పదాలను ఏమంటారు? అవ్యయాలు. పోతన బాల్యం వానమాములై వరదాచార్యులు రాసిన పోతన చరిత్రములోని ఏ శ్వాసము నుండి గ్రహించబడింది? ప్రథమ. వానమాములై వరదాచార్యులు రాసిన రచనలేవి? పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, పైవన్నీ. పుస్తకం అనే పదానికి వికృతి? పొత్తం. నామవాచకానికి బదులుగా వాడేది? సర్వనామం. పోతన మనసులో ఎవరిని పూజించాలనే భావన కలుగుతుంది? శివుడు. ఉడత సాయం పాఠ్యభాగ రచయిత? గోన బుద్ధారెడ్డి. తొలి వెలుగు రామాయణం ఏది? రంగనాథ రామాయణం. గోన బుద్ధారెడ్డి ఎవరికి సామంతరాజు? కాకతీయులు. ఉడత సాయం పాఠ్యభాగ ఏ ప్రక్రియకు చెందినది? ద్విపద. వారధి నిర్మాణానికి తన సాయంగా ఉడత ఏమి తెచ్చింది? ఇసుక. ఉడతను శ్రీరాముని దగ్గరకు తెచ్చిన వారు? సుగ్రీవుడు. పూర్వం ఉజ్జయిని నగరాన్ని పాలించిన రాజు? విక్రమార్కుడు. శ్రీరాముని వంశం ఏది? సూర్యవంశం. చెరువు పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? స్వాగతం. స్వాగతం ఏ పురుషలో ఉంటుంది? ఉత్తమ. వర్షాలు పడనప్పుడు పండితులు చెరువు గట్టుపై ఏ గ్రంథాన్ని వ్రాస్తారు? విరాట పర్వం. క్రింది వానిలో కాకతీయ రాజులు నిర్మించిన చెరువు ఏది? రామప్ప చెరువు, పాకాల చెరువు, లక్నవరం చెరువు, పైవన్నీ. శిలాసముద్రం అనే చెరువు ఏ పట్టణంలో ఉంది? మంథని. తెలంగాణ ప్రభుత్వం చెరువుల ఆధునీకరణకు ప్రవేశపెట్టిన పథకం ఏది? మిషన్ కాకతీయ. పలుకుబడి, నానుడి అనే పేర్లతో పిలువబడేది? జాతీయం. చీమలబారు పాఠ్యభాగ రచయిత ఎవరు? పొట్లపల్లి రామారావు. చీమలబారు పాఠ్యభాగం పొట్లపల్లి వారు రాసిన ఏ కవితా సంపుటి నుండి గ్రహించబడింది? ఆత్మవేదన. పొట్లపల్లి వారికి బాగా పేరు తెచ్చిన రచన ఏది? జైలు. మన చుట్టూ ఉన్న ప్రాణులను చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం వంటి గుణాలను నేర్చుకోవాలని తెలియజేయడమే ఉద్దేశ్యంగా రచించబడిన పాఠం చీమలబారు. గాంధీ 5, 6వ తరగతులు చదువుతున్నప్పుడు పొందిన విద్యార్థి వేతనం 4 రూపాయలు.
క్రింది వానిలో గాంధీజీ ఆత్మకథ ఏది? సత్యశోధన. బాలనాగమ్మ కుమారుడు ఎవరు? బలివర్దిరాజు. బాలనాగమ్మ పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందును? గేయ జానపదం. మున్నూరు, నన్నూరు, ఐనూరు, ఇన్నూరు వంటి సంఖ్యా వాచకాలు ఏ ప్రాంతంలో వ్యవహరిస్తారు? రాయలసీమ. జానపద కథలకు మరొక పేరు ఏమిటి? ఊకుడు కథలు. పల్లెటూరి పిల్లగాడా పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందినది? పాట. హనుమంతు గారు ఏ కళారూపాల ద్వారా ప్రజలను చైతన్య పరిచారు? పైవన్నీ. యక్షగానం, బుర్రకథ, చైతన్య గీతాలు. పాలేరు రిజర్వాయరులో చేపలు పట్టే పిల్లవాడు పల్లివాడు ముదనయ్య. గంగయ్య స్వగ్రామం ఒరిస్సాలోని ఏ పట్టణం? గంజాం. కాపాడుకుందాం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందుతుంది? యాత్రా చరిత్ర. ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకోవడమే ధ్యేయంగా రచించబడిన పాఠ్యాంశం ఏది? కాపాడుకుందాం. క్రింది వానిలో కోతి ఎత్తుకుపోయిన ఏ వస్తువులు? 1 మరియు 2. అప్పలగిన్నె, సెల్ ఫోన్.